నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు ముంచుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే విదేశీ పర్యటనలో ఉన్నటువంటి Cm Revanth Reddy త్వరలోనే జిల్లాల బాట పట్టబోతున్నారు. మరోవైపు రైతు భరోసా, అట్లాగే ఇందిరమ్మ సంబంధించినటువంటి భరోసా ఇచ్చిన తర్వాత అట్లాగే పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇట్లా Congress పార్టీ చేస్తున్నటువంటి అనేక సంక్షేమాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు బ్రాండ్ అంబాసిడర్గా Cm Revanth Reddy రంగంలో దిగుతున్నారు. జిల్లాల పర్యటనలో భాగంగా ఇవాళ Congress పార్టీని, Congress పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక మంచి పనులను ప్రజలకు ఆయనే స్వయంగా తీసుకెళ్లే ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. సో నిజంగానే ఇవాళ రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటనలు ఏ విధంగా సాగే అవకాశం ఉంటుంది, ఒకవేళ వెళ్తే ఆ రిజల్ట్స్ ఎట్లా ఉంటాయి, ఫలితాల గురించి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజేష్.
సార్, జిల్లాల టూర్లు సహజంగా సీఎంలు ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. కానీ ఇవాళ గతంలో కూడా రేవంత్ రెడ్డి స్టార్ట్ చేశాడు, మధ్యలో కొంత బ్రేకులు పడ్డాయి అనేక కారణాల వల్ల. ఇప్పుడు మళ్ళీ విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు తర్వాత ఇప్పుడు జిల్లాల టూర్లకు స్టార్ట్ చేయాలని ఒక ప్రపోజల్ నడుస్తుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆయన వెళ్తే రిజల్ట్స్ ఎట్లా ఉంటుంది?
నేను అనుకుంటుంది ఏంటంటే బాగా ప్రజలు బాగా రిసీవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. And more over party cadre బాగా ఆయనను రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఆయన కూడా జిల్లా అటు దావోస్ పర్యటన ముగించుకొని రాగానే బహుశా 2-3 ఇష్యూస్ పెండింగ్లో ఉన్నాయి పొలిటికల్గా. ఒకటి క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఒకటి ఉంది, అండ్ నామినేటెడ్ పోస్టుల భర్తీ ఒకటి ఉంది. ఇప్పుడు మీరు అన్నట్టు లోకల్ బాడీ సెలక్షన్స్ కూడా రాబోతున్నాయి.
ప్లస్ పార్టీ కార్యవర్గం కూడా కొంత మార్చాలని చర్చ జరుగుతుంది.
పార్టీకి సంబంధించిన స్ట్రక్చర్ కూడా కొంత మార్పులు చేర్పులు చేయాల్సి ఉంది, అంటే కొత్తగా అపాయింట్ చేయాల్సి ఉంది. పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ అయ్యాడు, కానీ దానికి సంబంధించిన సెక్రటరీలు లేకుంటే ఆర్గనైజేషన్ సెక్రటరీస్ ఇంకా ఉంది.
వర్కింగ్ ప్రెసిడెంట్ ఇదంతా కూడా పాత కమిటీనే నడుస్తుంది.
సో కొత్త కమిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. సో వీటన్నిటి కాంటెక్స్ట్లో అసలు ప్రజలు మన గవర్నమెంట్ గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవడానికి, అట్లాగే పార్టీ క్యాడర్లో ఈ గవర్నమెంట్ పట్ల, అంటే మన గవర్నమెంట్ విధాన నిర్ణయాల పట్ల, గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యల పట్ల పార్టీ క్యాడర్లో ఎటువంటి స్పందన ఉంది అని తెలుసుకోవడానికి జిల్లాల యాత్ర రేవంత్ రెడ్డికి ఉపయోగపడే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆయన దావోస్ నుంచి రాగానే ఇటువంటిది ఓ రోడ్ మ్యాప్ తయారయ్యే అవకాశం ఉంది. ప్రతి జిల్లాలో ఆయన 2 రోజులు పర్యటించే అవకాశం ఉన్నట్టుగా మామూలుగా ఇప్పటికిప్పుడు అందుతున్న ఒక సమాచారం. మనకు విశ్వసనీయంగా తెలుస్తుంది ఏంటంటే, ఒకవేళ 2 రోజుల టూర్ అయితే ఒకరోజు పార్టీ కోసం కేటాయించి, అంటే పార్టీ లీడర్సు, ఎమ్మెల్యేలు, అండ్ కన్సర్న్ మినిస్టర్సు, అట్లాగే పార్టీకి సంబంధించిన సీనియర్ కార్యకర్తలు వాళ్ళందరితో సమావేశమై పార్టీ పరిస్థితి ఏమిటి అండ్ పార్టీలో ఇంకా ఎక్కడెక్కడ మనం స్ట్రెంగ్తెన్ కావాలి, కొన్ని కాన్స్టిట్యూన్సీలు బలహీనంగా ఉండొచ్చు, సో అక్కడ బలోపేతం చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎవరికి మనం ఇన్ఛార్జ్గా మనం అప్పజెప్పాలి. ఇప్పుడు Congress, ఇప్పుడు బీజేపీకి 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అండ్ మీకు బీఆర్ఎస్లో 28 మెంబర్స్ ఉన్నారు. 28 + 8 36 కాన్స్టిట్యూన్సీలో అయితే Congress ఎమ్మెల్యే లేరు. Congress ఎమ్మెల్యేలు ఎంతమంది? 65. సో రిమైనింగ్ కాన్స్టిట్యూన్సీలో ఇన్ఛార్జెస్ని పెట్టాలి గ్యారంటీగా.
అవును అవును
సో ఇన్ఛార్జెస్ని ఎవరినైతే పెట్టాలనుకుంటారో అటువంటి వాళ్ళను ఐడెంటిఫై చేయడానికి కూడా యాత్రలు పనికొచ్చే అవకాశం ఉంది. ఏది నాన్ Congress కాన్స్టిట్యూన్సీలలో. ఆ కాన్స్టిట్యూన్సీలలో ఎందుకంటే నేను అనేది ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్ టార్గెట్గా పనిచేయాలి. ఎప్పుడైనా కూడా ఏ యుద్ధ రంగంలో అయినా ఎలక్షన్స్ రంగంలో అయినా సరే 2028 ఎలక్షన్స్ అంటే 2027లో తయారు కావడం కాదు, 2024 ఇప్పటి నుంచే స్టార్ట్ కావాలి.
అవును. సో గ్రౌండ్ ఇప్పటి నుంచి సెట్ చేసుకోవాలి.
సో 2025లో ఉన్నాం మనం. సో 2025లోనే ఈ రోడ్ మ్యాప్ వేసుకోవాలి. ఎప్పటిదాకా 2028 వరకు ప్లాన్ చేసుకోవాలి మొత్తం. ఆ రోడ్ మ్యాప్ ప్రకారం అటువంటి ప్లానింగ్ ప్రకారం వెళితే రేవంత్ రెడ్డికి తిరుగులేని పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే జిల్లాల పర్యటనలకు వెళ్ళినప్పుడు ఎటువంటి ఇష్యూస్ వస్తాయనేది ఒక ఛాలెంజ్ వ్యవహారమే. మళ్ళీ దాన్ని మనం కొట్టిపారడానికి లేదు.
అవును.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఉచితంగా ఆ మధ్య కేటీఆర్ స్వయంగా చెప్పాడు ఈ విషయం. ఏది, మేము ఇన్ని ఇన్ని లక్షల కోట్లు తీసుకొచ్చాము, అప్పు చేశాము, ఆ డబ్బును ప్రజలకు పంచామని చెప్పాడు ఆయన. ఓపెన్గా చెప్పాడు. ప్రజలకు పంచడం అంటే ఆయన దాన్ని మళ్ళీ హైదరాబాద్లో మెట్రో, ఫ్లైఓవర్లు వగైరా వగైరా ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు. బట్ ఇక్కడ జరిగింది ఏంటంటే బీఆర్ఎస్ ఆ 10 years టెన్యూర్లో, 9.5 years టెన్యూర్లో విచ్చలవిడిగా పంచడం పంపిణీ చేశారు ప్రజలకు. సో అటువంటి పరిస్థితి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, ఆర్థిక వనరుల కొరత దృష్ట్యా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంత వేగంగా పంచలేకపోవచ్చు, అంత వేగంగా ప్రజల్లో ఆ స్కీమ్స్ వెళ్ళలేకపోవచ్చు. కొంత డిలే జరుగుతుంది. ఇప్పుడు రైతు భరోసా డిలే జరుగుతోంది, రుణమాఫీ మొత్తం ఇవ్వలేదని ఒక విమర్శ ఉంది. సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయాలి. గత ప్రభుత్వం అమలు చేసిన పథకాల్లో ఒకవేళ బెటర్ అనుకునేది ఏది ఉంటాయి, లైక్ రైతు భరోసా ఉంది. సో ఖచ్చితంగా అది అమలు చేయకపోతే రైతులు భయంకరమైన వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ వ్యతిరేకత రాకుండా చేయాలంటే రైతు భరోసాను అమలు చేయాలి. సో నేనేమంటున్నానంటే 2 జిల్లాల యాత్రలు చేసినప్పుడు ఖచ్చితంగా ఒకటి ప్రభుత్వ పథకాల అమలు తీరు ఎట్లా ఉంది, దాన్ని ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు అనే విషయాలు ముఖ్యమంత్రిగా స్వయంగా తెలుసుకోవడానికి రేవంత్ రెడ్డికి ఛాన్స్ ఉంటుంది. రెండోది బేసిక్ ఏంటి, పార్టీ ముఖ్యం ఇక్కడ, గవర్నమెంట్ కాదు.
అవును.
మీరు ఈ రెండింటి మధ్య ఏంటి KCR ఉన్నప్పుడు జరిగింది ఏంటంటే, ఆయన ఇప్పటికి చెప్తాను నేను, ఇవాటికి కూడా ఏంటి పరిస్థితి చెప్తాను. మీరు తెలంగాణ భవన్ వెళ్ళండి, ఇద్దరు KCR are KTR వాళ్ళు ఇద్దరు మినహా వాళ్ళిద్దరు వస్తే తప్ప మీకు తెలంగాణ భవన్ మొత్తం బోసిపోతుంది. అంటే తెలంగాణ భవన్ వెలవెలబోతుంది ఎప్పుడైనా సరే. మీరు చూసుకోండి కావాలంటే ఏ రోజున వెళ్ళండి.
అట్లా తయారు చేశారు. ఎందుకంటే KCR ఆర్ కేటీఆర్ అంతే పార్టీ అంటే. Congress లో అట్లా కాదు, బీజేపీలో అట్లా కాదు.
గాంధీ భవన్ నిత్యం ఎవరో లీడర్లు ఉంటారు, బీజేపీలో ఉంటారు.
ఇప్పుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ భవన్ అంట మన బీజేపీ ఆఫీస్ నుంచి చూడండి ఎప్పుడు కళకళలాడుతూ ఉంటుంది. Congress పార్టీ గాంధీ భవన్ గురించి చెప్పాల్సిన పనే లేదు.
అవును
అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ కార్యకర్తలు రావడం పోవడం ఇదంతా జరుగుతుంటుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు జిల్లాలకు వెళ్ళినప్పుడు డైరెక్ట్గా ప్రజలతో మాట్లాడితే కనెక్ట్ అవుతాడు ఆయన ముఖ్యమంత్రి.
అవును అవును
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు చాలామంది అంటుంటారు, కేటీఆర్ అంటుంటాడు, ఇంకా వేరే వాళ్ళు కూడా అంటుంటారు, ఏంటి రేవంత్ రెడ్డి అసలు ముఖ్యమంత్రిగానే గుర్తిస్తలేరు జనాలు.
అవును, ఆయన పేరు మర్చిపోతున్నారు.
జనాలు గుర్తించారు, వీళ్ళు గుర్తిస్తలేరు. వీళ్ళు గుర్తించకపోగా దీన్ని ఏం చేస్తారంటే ప్రజల మీద రుద్దుతున్నారు. ప్రజలు గుర్తించట్లేదు, అసలు ఎవడు గుర్తించట్లేదు. కాదండి, ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డిని ప్రజలు గుర్తించకుండా ఎట్లా ఉంటారు?
ఓట్లేసి గెలిపించుకుంటేనే కదా ముఖ్యమంత్రి.
బీఆర్ఎస్ పార్టీ KCR కో కేటీఆర్కో రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేనంత మాత్రాన ఆయన ముఖ్యమంత్రి కాకుండా పోడు కదా, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు ఆయన.
ఎస్.
సో ఇప్పుడు జిల్లాల యాత్రలు ఏంటంటే రెండు మూడు విధాలుగా ఆయనకు పనికి వస్తుంది. ఒకటి బేసిక్గా పార్టీకి సంబంధించిన బలహీనతలు బలాలు తెలుసుకొని ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ మనం ప్యాచప్ చేయాలనో దాన్ని చేయడము. అట్లాగే ఇప్పుడు కులగణన ఒకటి కొనసాగుతుంది, దానికి సంబంధించిన ఒక రిపోర్ట్ రావాలి. అట్లాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ రావాలి. వీటి అమలుకు సంబంధించిన ఇష్యూ కూడా ఉంది. సో వీటిని ఆయన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సి ఉంటుంది, ప్రజల్ని అడ్రస్ చేయాల్సి ఉంటుంది. అంటే నేను అనేది అందుకే 2 రోజుల టూర్ ఒకవేళ పెట్టుకుంటే ఒకరోజు కంప్లీట్గా పార్టీ కోసం కేటాయించి వాళ్ళ మంచి చెడు తెలుసుకొని, అంటే అప్పుడు పార్టీకి సంబంధించిన కార్యకర్త కూడా ఓన్ చేసుకుంటాడు.
ఎస్,
రైట్, ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి మనకు భరోసా ఉంటుంది, మాకు వెన్ను తట్టాడా బాబు అనేది ఒకటి ఉంటుంది.
అంటే వాళ్ళకు కూడా ఒక భరోసా.
అట్లాగే వాళ్లకు ఇంకేమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి వీలుగా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు వాళ్ళను పురమాయించడం, ఇదంతా కూడా ఒక యాంగిల్. సో సెకండ్ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇప్పుడు జిల్లాలో చాలా చోట్ల ఉన్న కంప్లైంట్ ఏంటంటే అధికారులు ఎవరు పనిచేయట్లేదు, అండ్ చాలామంది అధికారులు ఇంకా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉందని వాళ్ళు అనుకుంటున్న కారణంగానో, లేదంటే బీఆర్ఎస్కు కోవర్ట్లుగా పనిచేస్తున్న కారణంగానో, లేదంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం ఎట్లా దెబ్బతీయాలి అనే ఒక కుటిల ప్రయత్నాలతో కొంతమంది పనిచేస్తున్న విమర్శలు ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే డైరెక్ట్గా మీరు జిల్లాలకు వెళ్ళి సీఎం జిల్లాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇటువంటి ఆయన కూడా ఐడెంటిఫై అవకాశం ఉంది. అంటే అడ్మినిస్ట్రేషన్ పరిపాలనాపరమైన వ్యవహారాలపైన పూర్తి స్థాయిలో పట్టు బిగించడానికి, అట్లాగే పార్టీ పైన కూడా పూర్తి స్థాయిలో తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి ఈ టూర్ పనికొచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రజల్లో ఇంకా ఎక్కడెక్కడైతే ఒకవేళ ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ కొంత Congress పట్ల వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది, లేదంటే కొంత బీఆర్ఎస్ స్వింగ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనేది కూడా ఆయన జిల్లాల టూర్లోనే తెలుస్తుంది.
అవును.
తెలిసినప్పుడు అక్కడ బీఆర్ఎస్ని ఎట్లా కట్టడి చేయాలి, దాన్ని ఎట్లా బ్రేకులు వేయాలి అనేది ప్లాన్ చేయొచ్చు.
సో వీళ్ళ దగ్గర ఏమైనా మైనస్ ఉంటే కూడా దాన్ని కొంచెం
అంతే కదా.
సో thank you Zakir గారు. సో ఇది Cm Revanth Reddy జిల్లాల పర్యటన తర్వాత చాలా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది. మరోవైపు రేవంత్ రెడ్డి రోడ్ మ్యాప్ కూడా చాలా క్లియర్ గా ఉంది. భవిష్యత్తు ప్రణాళికలు దృష్టిలో పెట్టుకునే Cm Revanth Reddy జిల్లాల యాత్రలకు శ్రీకారం చుట్టబోతున్నట్టు తెలుస్తుంది. For more please watch hashtag.